శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. ఈరోజు మనం ప్రథమ రజస్వల ఏ ఏ రోజుల్లో అయితే బాగుంటుంది, మనకు మంచిగా జరుగుతుంది, ఏ నక్షత్రాలు, ఏ తిథులు, శుభ గడియలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ మీరు ఇదే కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఓ కామెంట్ పెట్టండి, ఓ లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ ప్రథమ రజస్వల అంటే, రజస్వల అనగా అచ్చ తెలుగులో మన వాళ్ళందరూ కూడా పుష్పవతి అని అంటారు. ఈ పుష్పవతి అయినప్పుడు చాలామందికి చాలా రకాలుగా అనుమానాలు ఉంటాయి. పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, తెలుసుకోవాలి అనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతో ఉంది. ఈ ప్రథమ రజస్వల విషయానికి వస్తే మొట్టమొదటగా ఏ వారంలో జరిగితే ఏ ఫలం వస్తుంది అనేది మనం ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. గురు శుక్రవారాల్లో కనుక రజస్వల, ప్రథమ రజస్వల అయినట్టయితే చాలా మంచి శుభదాయకమైనటువంటి విశేషము. సోమవారం, బుధవారం, ఈ సోమ బుధవారాల్లో కనుక అమ్మాయి ప్రథమ రజస్వల అయినట్లయితే సామాన్యమైనటువంటి ఫలితములు మనకి దక్కుతాయి. అదేవిధంగా ఆది మంగళ శని వారాల్లో గనక ప్రథమ రజస్వల అయినట్లయితే ఇవి చాలా చెడుని కలిగిస్తాయి. శాంతి తప్పనిసరిగా పురోహితుల వారిని కలుసుకొని చేయించవలసి ఉంటుంది. ఇక తిథులు గనక చూసుకున్నట్టయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి. ఈ తిథులలో కనుక అమ్మాయి ప్రథమ రజస్వల అయినట్లయితే చాలా మంచి శుభదాయకమైనటువంటి తిథులు ఇవి, మంచి శుభ ఫలితాల్ని ఇస్తాయి. ఇవి కాక మిగిలిన తిథులలో గనక అమ్మాయి ప్రథమ రజస్వల అయితే తప్పనిసరిగా శాంతి జరిపించుకోవలసి ఉంటుంది. నక్షత్రాలు, ఈ నక్షత్రాలను చూసుకున్నట్లయితే అశ్విని, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాత్రయం. ఈ ఉత్తరాత్రయం అంటే ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరా భాద్ర, ఈ మూడు నక్షత్రాల్ని ఉత్తరాత్రయం అంటారు. ఈ మూడు నక్షత్రాలతో కలిపి ఇప్పుడు చెప్పిన నక్షత్రాలన్నింటిలో కనుక అమ్మాయి ప్రథమ రజస్వల అయినట్లయితే చాలా శుభదాయకమైనటువంటి మంచి శుభ ఫలితాల్ని ఇస్తుంది. చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణ నక్షత్రం, అలాగే ధనిష్టా నక్షత్రం, శతభిషం, రేవతి. ఈ నక్షత్రాలలో గనక ప్రథమ రజస్వల అయితే సామాన్య ఫలితాల కంటే కూడా కొద్దిగా మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాక మిగిలిన నక్షత్రాలలో కనుక ప్రథమ రజస్వల అయినట్లయితే తప్పక శాంతి హోమం జరిపించుకోవాల్సి ఉంటుంది. ఇక తరువాత లగ్నం. ఈ లగ్నాల విషయానికి వస్తే వృషభం, మిథునం, కర్కాటకం, కన్య, తుల, ధనుర్, మీన లగ్నాలు. ఈ లగ్నాలలో కనుక ప్రథమ రజస్వల అయినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలను ఇచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తాయి. ఇవి కాక మిగిలిన లగ్నాలలో కనుక ప్రథమ రజస్వల అయినట్లయితే తప్పక శాంతి జరిపించుకోవాల్సి ఉంటుంది. ఇకన సమయాల విషయానికి వస్తే ప్రాతకాలం అంటే ఉదయాత్పూర్వం సూర్యోదయానికి ముందు జరిగే కాలాన్ని ప్రాతకాలము అంటాం. ఈ ప్రాతకాలం టైంలో కానీ, లేదా ఉదయాన్నే కానీ, లేదా మధ్యాహ్నం కానీ అయితే మంచి శుభ ఫలితాలతో కూడుకున్నదై ఉంటుంది. అలాగే ఆ ఇంటికి సిరి సంపదలు ఎక్కువగా కలుగుతాయి, అవకాశం ఎక్కువగా ఉంది. శుభ ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి, సిరి సంపదలు ఎక్కువగా పొందుతారు. ఇక అలాగే సాయంత్రం లేదా సంధ్యా సమయం అర్ధరాత్రి ఈ సమయాల్లో కనుక ప్రథమ రజస్వల అయినట్లయితే కొద్దిగా శాంతి అవసరం ఉంటుంది. ఇక తరువాత వస్తే వస్త్రాల విషయం. ఈ వస్త్రధారణ తెలుపు వస్త్రం అయితే చాలా మంచిది. అందులో తెలుపు వస్త్రం చిరుగు పడినది కాకుండా కనుక పాత వస్త్రమైనా కొత్త వస్త్రమైనా అయితే చాలా శుభదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నలుపు వస్త్రంలో కనుక అయినట్లయితే అశుభ ఫలితాన్ని ఇచ్చేదానికి అవకాశం ఉంది, అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అది కాక మిగిలిన రంగులలో కనుక అయితే సామాన్య ఫలితాన్ని ఇస్తుంది. చిరుగుపడిన గుడ్డలలో కూడా కొంతవరకు సామాన్య ఫలితం ఉంటుంది. కొన్ని రంగులలో చిరుగుపడిన గుడ్డలకు అశుభ ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తరువాత సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, రవి సంక్రమణ దినం అంటే ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి మారు సమయాన్ని రవి సంక్రమణ అంటాం. అది ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు, అలాగే సంధ్యా సమయంలో కానీ, నిద్రావస్థలో కానీ, లేదా అర్ధరాత్రి యందు కానీ దుర్ముహూర్తము, రావుకాల యమగండాలలో అయినా ప్రథమ రజస్వల అయితే శాంతి తప్పగా చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే జన్మ నక్షత్రానికి కూడా శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. జన్మ నక్షత్రానికి నవగ్రహ శాంతి, జపదానాలు, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, అన్న శాంతి అంటే అన్నదాన కార్యక్రమంలో, అలాగే నవవిధ శాంతులు ఇవన్నీ కూడా జరిపించుకోవచ్చును. నవవిధ శాంతులు అన్నాం. ఈ నవవిధ శాంతులు అంటే ఏమిటి అనేది కూడా మనకి తెలియాలి. ముందుగా ఏం తెలుసుకున్నాం? అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవచ్చు, జన్మ నక్షత్రానికి శాంతి చేయించుకోవచ్చు, అలాగే ఆదిత్యాది నవగ్రహాలకి జపదానాలు కూడా చేయించుకోవాలి. ఇవి కాక నవవిధ శాంతులు అని మరికొన్ని ఉన్నాయి. అంటే 9 రకాలైనటువంటి శాంతులు. ఈ నవవిధ శాంతులు అనగానేమి, అవి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ నవవిధ శాంతుల్లోకి మొట్టమొదటిది తైలావలోకనం, అంటే నూనెలో మొహం చూడడం. ఇక రెండవది రుద్రాభిషేకం. ఇది శివాలయంలో ఈశ్వరునికి మనం చేయించేటటువంటిది పంచామృతములతో చేసే అభిషేకము, దీన్ని రుద్రాభిషేకము అంటాం. ఇది శివాలయంలో మాత్రమే చేయించాలి. ఇక మూడవ దానికి వస్తే సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలు మనం బ్రాహ్మణుల చేత మాత్రమే వారి పేరు మీద మనం చేయించాలి. అలాగే ఇక నాలుగవది మృత్యుంజయ హోమం. ఈ మృత్యుంజయ హోమం కూడా బ్రాహ్మణుల చేతనే చేయించుకోవాలి. ఆ తరువాత ఐదవది నక్షత్ర శాంతి. మనము అయినటువంటి సమయంలో ఏ నక్షత్రమైతే ఉన్నదో, అంటే ప్రథమ రజస్వల అయినప్పుడు ఏ నక్షత్రమైతే ఆ టైంలో ఉన్నదో ఆ నక్షత్రానికి శాంతి జరిపించాలి. అలాగే ఆరవది నవగ్రహ హోమములు. ఈ నవగ్రహ హోమ జపదానాలు, నవగ్రహ హోమం చేసి తర్వాత జపాలు మరియు బ్రాహ్మణులకు నవధాన్యాలు అన్నీ కూడా కలిపి అంటే విడివిడిగా దానాలు ఇవ్వాలి. నవగ్రహ హోమ జపదానాలు చేయాలి. ఇక ఆ తరువాత నవగ్రహ హోమం, హోమం వరకే చేసినటువంటిది మరి ఒకటి. ఆ తర్వాత ఎనిమిదవది వచ్చి సువాసిని పూజలు. ఈ సువాసిని పూజలు అంటే ముత్తైదువులకు పసుపు కుంకుమలు, బొట్టు, గాజులు, అలాగే వారికి రవికెల గుడ్డలు, శక్తి ఉన్నవారు చీర రవికెలు, వీటన్నిటితో కూడా వారిని మనము సత్కరించి వారికి తాంబూలములు, ముత్తైదు తాంబూలములు అనేవి మనము చేయాలి. ఇది సువాసిని పూజ అని అంటారు. ఇక తొమ్మిదవది సమారాధన. ఈ నవవిధ శాంతుల్లో చివరిది సమారాధన. సమారాధన అంటే అన్న సమారాధన, అన్నదాన కార్యక్రమం. అంటే మన ఇంట్లో 10 మందికి వారి చేత ఆ రజస్వల అయినటువంటి వారి చేతుల మీదుగా అన్నశాంతి జరిపించటం అన్నమాట. అంటే ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్న తరువాత మనం అన్నశాంతి జరిపించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ నవవిధ శాంతుల్లో మన నక్షత్రాలకు మనం అయిన టయాన్ని బట్టి ఆ లగ్నాలు, ఆ తిథులు, నక్షత్రాలు, వారాలను పట్టి మనకి ఎటువంటి శాంతి వస్తుందో ఈ నవవిధ శాంతుల్లో ఆ వచ్చినటువంటి శాంతిని ఆచరించి అనంతరము ఆమె చేతుల మీదుగా, అంటే రజస్వలైనటువంటి ఆమె చేతుల మీదుగా అన్నదానం జరిపిస్తే ఆ అమ్మాయి యొక్క భవిష్యత్తుకి చాలా మంచి ఉపయోగకరంగా ఉంటుంది, మంచి జరుగుతుంది. ఇది ప్రథమ రజస్వల అయినటువంటి వారు తెలుసుకొనవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయములు. ఇటువంటి విషయాలు, సందేహాలు మీకు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి మా నంబర్కు ఫోన్ చేసి మీ యొక్క సందేహాలు తెలుసుకొనవచ్చును. అలాగే మీకు ఇంకా తెలియనటువంటి విషయాలు ఏమైనా ఉంటే మాకు మెసేజ్ రూపంలో కానీ కామెంట్ రూపంలో కానీ మాకు తెలియపరిస్తే వాటి మీద కూడా మేము వీడియో చేసి మీకు పంపగలము. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుజనా భవంతు. హర ఓం నమః శివాయ.